అందరికీ నమస్కారం. అకస్మాత్తుగా అయోధ్యలోని రామ మందిరంలోని ప్రత్యక్షమైన శూర్పణఖ, ఆ తర్వాత ఏం జరిగింది? నిజంగా శూర్పణఖ ఈ రోజుకి కూడా బ్రతికే ఉందా? శూర్పణఖ పగ తీర్చుకొని ప్రతీకార జ్వాలలోని రామాయణం అంతా కూడా జరిగింది. కానీ ఆమె ప్రతీకారం ఈ రోజుకైనా నెరవేరిందా లేదా? అయోధ్య రామ మందిరంలో ముసుగు ధరించిన ఒక నకారాత్మకమైన మహిళ రాత్రిపూట కనిపించిందని వార్తల వెనుక అసలు అసలు నిజమెంత? అసలు పనిచేస్తున్న కార్మికులు వాళ్ళతో కళ్ళతో చూసిన మాటలు వింటే ఖచ్చితంగా మీరు కూడా షాక్ అవుతారు. ఈరోజు ఈ వీడియోలో ఒక పెద్ద మిస్టరీ గురించి కూడా తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే వీడియోను పూర్తిగా చూసే ముందు మీరు కూడా నిజంగా ఒక సనాతని అయితే రామ మందిరం నిర్మించినందుకు సంతోషంగా ఉండండి. ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా రామ మందిర నిర్మాణం కోసం చిరునవ్వుతో వారి ప్రాణాలు సైతం త్యాగం చేసిన కరసేవకుల కోసం తప్పకుండా శ్రద్ధాంజలి కూడా పఠించండి. ఎందుకంటే ఈరోజు అటువంటి ఎంతోమంది వేల మంది ప్రాణ త్యాగం రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ కోసం సన్నాహాలన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయి. మందిరాన్ని అంగరంగ వైభవంగా అలంకరించారు. పరిసరాలన్నీ కూడా గర్భాలయంలో శ్రీరామ విగ్రహం కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు అయోధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, నూట నలభై కోట్ల భారతీయుల మంది కూడా అయోధ్య వైపు చూస్తున్నారు. శ్రీరామచంద్రుని విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ చూడడానికి అందరు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాతే రామ మందిరంలో రామ్ లల్లా అందరికీ కూడా దర్శనం ఇవ్వబోతున్నాడు. అయితే ఈ సమయం చాలా దగ్గరలోనే ఉంది. ఇంకొద్ది రోజులు మాత్రమే నిలివి ఉన్నాయి. ఇక ప్రాణప్రతిష్ఠ వెనుక జనవరి ఇరవై రెండవ తారీఖున జరగబోతుంది కదా, తెలుసు కదా. అయితే ఈ తేదీ కంటే ముందుగానే ప్రాణప్రతిష్ఠ ఉద్ఘాటన అనేది పదహారవ తేదీ జనవరి నుండే ప్రారంభమవుతుంది. అంటే ఒక రకంగా ప్రజల నిరీక్షణ ముగిసిపోయిందని మనం అర్థం అనుకోవాలి. అయోధ్య రాములల్ల ప్రతిష్ఠ ప్రారంభోత్సవం అనేది ప్రారంభమైంది. ప్రపంచం మొత్తం మీద అక్కడ జరిగే వేడుకలను కూడా గమనిస్తూనే ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నారు. అయితే ఇటువంటి సమయంలోనే ఒక ప్రభుత్వం కూడా ఒకటి ముఖ్యమైన ప్రకటన కూడా చేసింది. హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా రెండు గంటల స్పెషల్ లీవ్ కూడా ఇస్తానని చెప్పారు. ఈ విధంగా వాళ్ళందరూ చేయడానికి కారణం అయోధ్యలోని జరుగుతున్న రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుకకు సంబంధించిన స్థానిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వారికి సమయం అనేది అక్కడ ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు వైరల్గా మారిన షాకింగ్ విషయం గురించి మాట్లాడుకోవాలి. అదేమిటంటే అయోధ్యలోని రామ మందిరం ప్రారంభోత్సవం కంటే ముందుగానే అక్కడ కనపడిన శూర్పణఖ గురించి తెలిపి చెప్తున్నాను. అయితే ఈ సంఘటన రెండు వేల ఇరవై మూడు జనవరి పద్నాలుగో తేదీ అర్ధరాత్రి ఒంటి గంటకు జరిగింది. ఆ రోజు రాత్రి కూడా రామ మందిరంలోని గర్భగుడిలో కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ఇక ఆ రోజంతా కూడా పనిచేసిన తర్వాత కార్మికులందరూ కూడా రాత్రి సమయంలో తన టెంపుల్లో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. అయితే ఆ సమయంలో ఒక మహిళ ఏడుపు వినిపిస్తూ ఉంది.
అయితే అక్కడ కార్మికులు ఎవరికి కూడా మందిరం దగ్గర ఎవరు లేరు కదా, మరి ఏడుపు శబ్దం ఎక్కడి నుండి వచ్చిందని అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత భయపడిపోయిన కార్మికులందరూ కూడా హనుమాన్ చాలీసా పఠించడం ప్రారంభిస్తారు. కానీ వారందరిలో రాజేష్ అనే ఒక కార్మికుడు మాత్రం ఉన్నాడు. అతడు హనుమంతుడికి పరమభక్తుడు. ఎందుకంటే రాజేష్ ప్రతిరోజు కూడా హనుమాన్ మందిరంలో వెళ్ళి ఆ తర్వాత రామ మందిరం యొక్క కార్యక్రమాలను, నిర్మాణ పనులను ప్రారంభిస్తుండేవారు. అందుకే అతనికి ఎటువంటి భయం కూడా ఉండేది కాదు. ఇక ఆ రోజు కూడా రాత్రి కూడా మహిళ ఏ ఏడుస్తున్న శబ్దం ఎక్కడి నుండి వస్తుందో చూడడానికి అతను ధైర్యంగా రామ మందిరంలోకి ఒంటరిగానే వెళ్ళాడు. ఎందుకంటే హరీష్ రామ మందిరంలో మూడేళ్ళుగా కూలి పని చేస్తూనే ఉన్నాడు. అందుకే రామ మందిరంలో ప్రతి మూల కూడా తను బాగా తెలుసు. ఇక హనుమాన్ చాలీసా జపం చేస్తూ ఎటువంటి ఒక గదికి వెళ్ళాడు అంటే ఆ ప్రదేశంలో అతనికి ఏడుస్తున్న ఒక మహిళ కనిపించదు. కానీ ఆమె ముఖం అనేది ఒక నల్లటి ముసుగుతో కనిపిసుకొని ఉంది. ఇక వెంటనే రాజేష్ ఆ మహిళను చూసి, అమ్మ ఎవరు నీవు అని అడిగాడు. మీకేమైనా సమస్య అయినా? అసలు మీరు ఎక్కడికి ఎలా వచ్చారు? అలాగే మీరు ఎందుకు ఏడుస్తున్నారు? అయితే అప్పుడే హఠాత్తుగా రాజేష్ కళ్ళు ఆమె కళ్ళ మీద పడ్డాయి. ఎందుకంటే అవి చాలా ఎర్రగా ఉన్నాయి. ఎన్నో జన్మల ప్రతీకారాన్ని ఆమె కళ్ళల్లో ఈ రోజుకు కూడా ప్రతిఫలిస్తుందన్నట్టుగా ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అప్పుడే రాజేష్ కలిగిన అసలైన అనుమానం ఏమిటంటే ఆమె అసలు ముసుగును ఎందుకు ధరించింది అని. అందుకే రాజేష్కు ఈ మహిళ సాధారణ మహిళ కాదని, ఆమె వల్ల ఏదైనా ప్రమాదం కలిగే అవకాశాలు ఉన్నాయని భావించాడు. దీంతో అతను మరింత గట్టిగా ఆమె పేరును అడిగాడు. అయినా కూడా ఆమె ఎటువంటి సమాధానం చెప్పలేదు. అప్పుడు రాజేష్ ఆమె ముఖం నుంచి ఆ ముసుగును తొలగించాడు. కానీ ఆ మహిళ ముఖం ఎప్పుడైతే రాజేష్ చూశాడో రాజేష్లో వన్లో వణుకు పుట్టింది. ఎందుకంటే ఆ స్త్రీ ముఖం చాలా వరకు గాయాలతో ఉంది. అలాగే ఆ ముక్కును కోసినున్నట్టుగా ఉంది. ఇక ఆ ముఖాన్ని చూసి కాసేపు రాజేష్ అలాగే నిలబడిపోయి ఆశ్చర్యపోతున్నాడు. ఎందుకంటే అతనికి ఎంతో షాక్ తగిలింది. ఇక అతనికి తెలియకుండానే అడుగులు వెనక్కు వేసుకుంటూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేసాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ కాసేపటికి ధైర్యం తెచ్చుకొని ఆ మహిళను చూసేందుకు ఆ గదిలోకి వెళ్ళాడు. కానీ అప్పటికే ఆ మహిళ అక్కడి నుండి మాయమైపోయింది. ఇక అక్కడ జరిగిందంతా చూసి రాజేష్ బాగా షాక్ అయ్యాడు. వెంటనే కార్మికుల టెంట్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా అక్కడున్న వాళ్ళందరికీ చెప్పాడు. ఇక వారందరూ కూడా భయంతో వణికిపోయారు. కానీ కొంతమంది కార్మికులు మాత్రం ధైర్యం చేసుకొని మందిరంలోకి వెళ్ళారు. ఇక అక్కడ చుట్టుపక్కల కూడా వెతికినా కూడా అక్కడ ఏ మహిళ కూడా కనిపెడలేరు. ఇక కొంతమంది ఇదంతా రాజేష్ భ్రమ అని భావించారు.
కానీ అందరికీ కలిగిన ఒకే ఒక్క సందేహం ఏమిటంటే, రాజేష్ చూసింది భ్రమ అని అనుకుంటే వారందరూ కూడా అక్కడ ఒక మహిళ ఏడుపు శబ్దం విన్నారు కదా. రామాయణంలో రాక్షసులందరినీ కూడా హతమార్చడం జరిగింది. కానీ ఫ్రెండ్స్, శూర్పణఖ హత్య మాత్రం జరగలేదు. లక్ష్మణుడికి కేవలం ఆ ముక్కు మరియు చెవులు మాత్రమే కత్తిరించాడు. ఆ తర్వాత తన ముఖాన్ని ముసుగుతో కప్పుకొని దాచుకొని తిరుగుతూ ఉండేది. అయితే రావణుడు మరణించిన తర్వాత ఆమె తన భర్తతో కలిసి అడవిలోని ఆశ్రమంలో శుక్రాచార్యుని దగ్గర ఉండడం ప్రారంభించింది. శుక్రాచార్యుడు కూడా రాక్షసుల వంశం అంతం కాకూడదని శివుని పూజిస్తూ ఉండేవాడు. ఇక శివుడు తన రూపమైన శివలింగాన్ని శుక్రాచార్యుడికి ఇచ్చాడు. అదే విధానంగా ఏ రోజైతే వైష్ణవుడు మరియు హిందువు ఈ లింగం మీద గంగాజలాన్ని చల్లుతాడో ఆ రోజున ఈ భూమి మీద ఉన్న రాక్షసుల జాతి నాశనం అవుతుందని శివుడు చెప్తాడు. శుక్రాచార్యుడు ఆ శివలింగాన్ని హిందువులకు దూరంగా ఉన్న ఒక ఎడారి ప్రదేశంలో ఉంచాడు. అయితే ఫ్రెండ్స్, ఆ ప్రదేశం అరేబియాలోని మక్కా మదీనాలో ఉంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రామాయణంలోని రాక్షసులందరూ కూడా మరణించారు, కానీ శూర్పణఖ అంతం మాత్రం జరగలేదు. కాబట్టి ఆమె తన జీవి చీకటి శక్తుల మద్దతు పొంది ఆమె అమరురాలైంది. ఇంకా రాత్రిపూట రాజేష్ ముక్కు కోసి ఉన్న మహిళ చూశాడు కదా, ఆమె శూర్పణఖ అయి ఉండవచ్చని అనుకున్నాడు. ఏ విధంగా అయితే ప్రాణప్రతిష్ఠ కాలం సమీపిస్తున్న కొద్దీ ఒకదాని తర్వాత ఒకటి అద్భుతం చూపిస్తూనే ఉన్నాము. అలా అయోధ్యనే కాదు, భారతదేశం మొత్తం కూడా రామనామ జపమే వినబడుతుంది. అంతా రామమయం అన్నట్లయిపోయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, రామ మందిర నిర్మాణం కోట్లాది సనాతనీయులకు గర్వకారణమైన విషయం మనకందరికీ తెలుసు. తాజాగా సోషల్ మీడియాలో ఒక వార్త అనేది వైరల్గా మారింది. కొన్ని వీడియోలు కొంతమంది ముస్లింలు, అంటే కొంతమంది ముస్లిం పిల్లలు కూడా ఉన్నారు, ఇప్పటికీ కూడా ప్రతీకారం తీర్చుకోవాలన్న కోరికతో ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం కూడా చూడవచ్చు. వారందరూ దారుణంగా ఏమని అంటున్నారంటే, మా ప్రభుత్వం రాగానే ఈ ఆలయాన్ని కూల్చివేస్తామని చెప్తున్నారు. అయితే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. ఈ విధంగా విషం కక్కే వారికి చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వబోతున్నాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంతో రామ మందిరం సురక్షిత వ్యవస్థ గురించి మీ మనసులో ఉన్న భయాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే రామ మందిర రక్షణ కోసం ప్రభుత్వం ఇజ్రాయెల్ వంటి అద్భుతమైన డిఫెన్స్ వ్యవస్థను ఉపయోగిస్తుంది తెలుసా. ఇదర్ ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ టెక్నిక్ ఏ విధంగా గాల్లను ధ్వంసం చేసిందో మీకు తెలుసు కదా. అదే ఫ్రెండ్స్, ఇంకా సెక్యూరిటీ మిషన్ లాంటిది రామ మందిరం టెంపుల్ యొక్క రక్షణ కోసం కూడా ఇటువంటి కొన్ని పద్ధతులను ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే ఈ యంత్రం కూడా ఆలయ ప్రాంతంలో నాలుగు కిలోమీటర్ల వ్యాసార్థంలో ఒక సెక్యూరిటీ డోమ్ అనేది ఏర్పాటు చేస్తుంది. ఇక ఈ ప్రాంతంలోకి ఏదైనా వస్తువు వచ్చినా ఇక ఆ వస్తువుని వెంటనే దాని ఆధీనంలోకి తీసుకుంటుంది. ఇక ఆ వస్తువు ఏదైనా కావచ్చు. అంటే ఈ ప్రాంతంలో పక్షి కూడా ఎగిరినా దాని ఫోటోను కూడా ఈ మిషన్ అనేది అధికారంలోకి చెప్పగలదు. ఇక దీని అర్థం ఆ వస్తువు గాల్లో ఉన్నప్పుడే దానికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా చెప్పేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికంటే ముందే ఇప్పుడు అయోధ్యకు మన దేశం నుండి మాత్రమే కాకుండా విదేశాల నుండి కూడా ఎన్నో కానుకలు వస్తున్నాయి. అయోధ్యలోని రామ మందిరానికి నేపాల్ మరియు శ్రీలంక నుంచి ఎన్నో ప్రత్యేకమైన కానుకలు కూడా పంపడం జరిగింది. ఇక వాటి ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సీతాదేవి జన్మస్థలమైన జనక్పూర్ నుంచి శ్రీరామచంద్రుడి కోసం మూడు వేల పైగా కానుకలు అయోధ్యకు పంపడం జరిగింది. వీటిలో ఎక్కువగా వెండి బుట్లు, ఆభరణాలు, ఎన్నో విలువైన వస్తువులు కూడా, బహుమతులు కూడా ఉన్నాయి. నేపాల్లోని జనక్పూర్లోని రామ్ జానకి ఆలయం నుంచి ఈ కానుకలు సుమారుగా ముప్పై వాహనాలు, కార్లు అయోధ్యకు తీసుకొని వచ్చారు. దీనితో పాటు గుజరాత్లోని బడోదరలు కూడా ఆరు నెలల్లో నూట ఎనిమిది అడుగుల పొడవైన అగర్బత్తి తయారు చేయబడింది. ఇక ఈ అగర్బత్తిని కూడా జనవరి పద్దెనిమిదిన అయోధ్యకు వస్తుంది. ఇప్పుడు రామభక్తులందరూ కూడా ఈ భారీ అగరబత్తితో వడోదర నుంచి అయోధ్యకు ప్రయాణం చేస్తున్నారు. ఎలాంటి బరువు సుమారుగా మూడు వేల ఆరు వందల కిలోలు. ఈ అగరబత్తి పర్యావరణానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ అగరబత్తి నెలన్నర రోజుల పాటు వెలుగుతూనే ఉంటుంది. ఇక దాని పరిమళం ఎన్నో కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, రామ మందిర నిర్మాణం ఈరోజు మనం చూడడం అనేది నిజంగా మన అందరి అదృష్టం. ఎందుకంటే ఈ మందిరం ఎన్నో వేల మంది ప్రతిజ్ఞ, త్యాగం మరియు ధైర్యానికి సంబంధించిన సంకేతం. జార్ఖండ్కు చెందిన ఎనభై ఐదేళ్ల వృద్ధురాలు తన ఇరవై ఒక్కల మౌన దీక్షని జనవరి ఇరవై రెండునే భగ్నం చేయనుంది. ఆమె కుటుంబం చెప్పిన దాని ప్రకారం పంతొమ్మిది వందల తొంభైలో బాబ్రీ మసీద్ నాశనం అయిన సమయంలో ఆ రోజే సరస్వతీదేవి ఏమని ప్రతిజ్ఞ చేశారంటే, ఆమె తన మౌనవ్రతాన్ని ఏ రోజైతే రామ మందిరాన్ని తిరిగి నిర్మిస్తారో ఆ రోజే తన మౌనవ్రతాన్ని వదిలేస్తానని ఆమె ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అయితే ఈరోజు మందిరం యొక్క ప్రారంభోత్సవం చూడడానికి ధన్వాద్ నివాసి అయిన సరస్వతీదేవి సోమవారం రాత్రి అయోధ్యకు రావడానికి ప్రయాణమయ్యారు. సరస్వతీదేవి గారు అయోధ్యలో మౌలి మాత అని పిలుస్తారు. ఆమె తమ కుటుంబ సభ్యులతో కూడా సైన్ లాంగ్వేజ్ ద్వారానే మాట్లాడుతుంది. ఇక ఇప్పుడు రామ మందిరం పూర్తయింది కాబట్టి ఆమె జనవరి ఇరవై రెండున ఆమె శ్రీరామచంద్రుడిని కలవటం నిజంగా ఆమె ప్రతిజ్ఞ అభినందనీయం కదా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఆ శ్రీరామచంద్ర ప్రభు కేవలం ఒక వ్యక్తికి మాత్రమే చెందినవాడు కాదు, ఆయన అందరికి చెందినవాడు. ఈ భూమి మీద మానవత్వాన్ని పరిచయం చేసి మానవులందరికంటే మర్యాద పురుషోత్తముడిగా పేరుగాంచాడు. ఆయన ఎవరిని కూడా కుల మతాలు, జాతీయతల గురించి పట్టించుకోకుండా సమానంగా చూసేవాడు. శబరి ఎంగిలి చేసిన ఫలాలను కూడా తిన్నాడు. అందుకే ఈ రోజుకి కూడా శబరి వంశానికి చెందిన వారు ఈ రోజుకి కూడా శ్రీరామచంద్ర ప్రభువుని వారు సర్వస్వంగా చూస్తున్నారు. కాబట్టి శ్రీరామచంద్రుడు ఆలయంలో ప్రాణప్రతిష్ఠ కావడానికి ముందు దేశం మరియు విదేశాల నుండి రామ్లల్లా బంధువులతో పాటు ఆయనతో సమానం ఉన్న వారసులు కూడా ఇప్పుడు అయోధ్యలోని ధర్మనగర్కి వస్తున్నారు. ఇక వారిలో శబరి వంశస్థులు ఉన్నారు.
అయితే శబరి వంశస్థులు శ్రీరామచంద్రుడికి బంగారు విలువ మరియు కానుకలు కూడా సమర్పించారు. నిజానికి ఆరు వందల నలభై మంది పైగా శబరి శబరి నుండి అయోధ్యకు చేరుకున్నారు. వాళ్ళు శబరి వారసులు కూడా ఉన్నారు. శబరి వంశస్థులు అయోధ్యకు చేరుకుని ఎంతో భావోద్వేగానికి గురి అయ్యారు. అదేవిధంగా వారు శ్రీరామచంద్ర ప్రభువుకు శబరి తరపున ఎన్నో కానుకలు కూడా సమర్పించారు. రామాయణంలోని ఒక ప్రసిద్ధ కథలో శ్రీరామచంద్రుడు ప్రభువుకు శబరిమాత తన ఎంగిల్ చేసిన ఫలాలను సమర్పిస్తుంది. అందుకే మరోసారి శ్రీరామచంద్ర ప్రభు ఆయన ఆలయంలో ప్రతిష్టాపనకు ముందే శ్రీరాముడి కోసం శబరి నుండి కాయలు కూడా వచ్చాయి. అయోధ్యలో నిర్మిస్తున్న శ్రీరామ మందిరం యొక్క డిజైన్ ఎటువంటి ఒక విషయమైన కళ మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నిర్మించబడిందంటే సుమారుగా వెయ్యి సంవత్సరాల వరకు మందిరం ఏ విధంగా కూడా దెబ్బతినకుండా ఉండేలాగా నిర్మించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాజెక్ట్ సూర్య తిలక్ అంటే ఏంటో తెలుసుకుందాం. అయితే ప్రాజెక్ట్ సూర్య తిలక్ కూడా సిబిఆర్ఐ చేపట్టింది. ఇక ఈ ప్రాజెక్ట్ ప్రకారం రామనవమి దినంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇరవై సెకండ్ల పాటు సూర్యకిరణాలు డైరెక్ట్గా పడతాయి. వాస్తవంగా ఈ ఆలయం పైన ఒక గ్లాసును అమర్చడం జరిగింది. ఇక దాని ఫౌండేషన్ ఏ విధంగా నిర్మించారంటే అది దాని మీద రాబోయే సూర్యకిరణాలను దాని ముందు ఉండే అద్దం మీద రిఫ్లెక్ట్ చేసి తిరిగి సూర్యకిరణాలను ప్రతిబింబిస్తుంది. ఇక అక్కడి నుండి ఆ సూర్యకిరణాలు నేరుగా శ్రీరామచంద్రుని యొక్క విగ్రహం తల మీద పడతాయి. దీనికోసం ఆలయంలో ఏ మెకానిజం కూడా ఉపయోగించారు. శ్రీరామనవమి రోజున గ్లాస్ని ఒక ప్రత్యేక దిశలో ఫిక్స్ చేస్తారు. అయితే ఫ్రెండ్స్, అయోధ్య రామ మందిరం చరిత్ర ఈ రోజుది కాదు, కొన్ని శతాబ్దాల నాటిది. ఈ ఆలయం శ్రీరాముడి జన్మస్థలం స్థాపించబడింది. అయోధ్య రామ మందిర చరిత్ర హిందూ గ్రంథాలను, వేదాలను, రామాయణం మరియు పురాణాల్లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే శ్రీరాముడి భార్య ఇక్కడ గడిచింది. పదహారవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. ఆ స్థానంలో ఒక మసీద్ అనేది నిర్మించబడుతుంది. దీన్ని బాబ్రీ మసీద్ అని పిలుస్తారు. అయితే కొన్ని శతాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల మూడులో ఈ ఈ మసీదును హిందూ జాతుల వారు మసీద్ మట్టం చేశారు. దేశవ్యాప్తంగా ఇంట మరియు హింస మరియు ఉద్రిక్తతకు కారణమైంది అది అయోధ్య వివాదం. ఎందుకంటే అయోధ్య వివాదం ఎప్పుడు కూడా ఎన్నో వివాదాల సమస్యలకు మరియు ప్రజల మధ్య చర్చ జరుగుతూనే ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ సుప్రీంకోర్టు రామ జన్మభూమిని మందిరం నిర్మాణం కోసం అనుకూలంగా తీర్పిచ్చింది. అంటే ఇప్పుడు అయోధ్యలో ఉన్న భవ్యమైన మందిరం వేలాది కరసేవకులు నిజమైన సనాతనీయుల త్యాగానికి నిదర్శనం. కాబట్టి మీరు కూడా తప్పకుండా రామ మందిరం కోసం ప్రాణత్యాగం చేసిన కరసేవకులందరికీ కూడా శ్రద్ధాంజలి ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.